మంచి గ్రోతింగ్.
సూపర్ గ్రోతింగ్ ఉంది, కొట్టుకోవచ్చు. రిజల్ట్ కూడా ముడత కూడా క్లియర్ అయింది, గ్రోతింగ్ కూడా బాగానే ఉంది.
అన్న ఏ ఊరన్న మీది?
మాది కరడుగుడ్డు గ్రామము, ఆలూరు మండలము, కర్నూలు డిస్టిక్.
అవునులేనా?
5 ఎకరాలు పచ్చిమిర్చి వేసినాము.
అవునులేనా?
5 ఎకరాలు పచ్చిమిర్చి చేస్తే 45 రోజులు పైరు ఇది. 45 రోజుల పైరుకి 2 టైమ్స్ కొట్టినాం ముందు.
45.
కెమికల్ వేరే బ్రాండ్ కెమికల్ కొట్టినాము, రిజల్ట్ రాలేదు.
వేరే
పచ్చది
మీరు కెమికల్ రాకున్నప్పుడు దేనికోసం కొట్టినారన్న మీరు కెమికల్?
ముడతకే గ్రోతింగ్కి ముడతకి కొట్టినాము. రిజల్ట్ అయితే అంత పెద్దగా కనిపించలేదు. ఒకసారి ఫేస్బుక్ యాడ్ చూసినాము.
ఫేస్బుక్ యాడ్ ఏ కంపెనీ అన్నది?
ఫేస్బుక్ యాడ్ జర్మనీ వాళ్ళది, జర్గన్ ఆర్గానిక్ వాళ్ళది Brahmas ఫైటర్ చూసినాం.
German Organics.
ఫైటర్ అనేది వచ్చే ముందు చూసినాం. అది చూసి కాంటాక్ట్ చేసిన వాళ్ళని కాంటాక్ట్ చేసిన తర్వాత వాళ్ళు సరే అని చెప్పని అన్నారు.
అవును.
ఒక ఎకరానికి తీసుకుని వచ్చి కొట్టినారు, చూద్దామని చెప్పారు. ఎకరానికి ఏమో చూడండి ఒకసారి బ్రహ్మాండంగా వస్తుంది. ఎకరానికి మాత్రమే కొట్టాము.
అవును.
రిజల్ట్ వచ్చిన తర్వాత కొడదామని చెప్పని ఆగినాము. కావాలంటే వీడియో చూడండి.
ఇప్పుడు కొట్టిన తర్వాత ఎక్కడి నుంచి పెరిగిందని?
కొట్టిన తర్వాత ఈ కొమ్మ నుంచి ఇక్కడ నుంచి అవతల చూపిస్తాను, అవతల పక్కన కూడా చూపిస్తాను నేను. నేను కొట్టింది ఇది ఎకరానికి మాత్రం కొట్టినాను. ఇది కొట్టింది ఎకరాకే. ఇటు నుంచి ఇక్కడ నుంచి వచ్చింది కొమ్మలు.
అవునులేండి. మంచి గ్రోతింగ్.
సూపర్ గ్రోతింగ్ ఉంది, కొట్టుకోవచ్చు. రిజల్ట్ కూడా ముడత కూడా క్లియర్ అయింది, గ్రోతింగ్ కూడా బాగానే ఉంది.